హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఎప్పుడైనా కాకరకాయ కర్రీ చేసామంటే పిల్లలు అయితే అస్సలు తినరు. ఎందుకంటే ఈ కాకరకాయ చేదు ఉంటుంది కదండి, చిన్నపిల్లలు అస్సలు తినడానికి ఇష్టపడరు. అలా కాకరకాయ తినని పిల్లల కోసం ఇలా అయితే ట్రై చేయండి. అసలు కాకరకాయ మీరు ఫ్రై చేసినా లేదా పులుసు చేసినా కారం చేసినా ఎలా చేసినా కూడా అసలు చేదు అనేది ఉండదు. కాకరకాయకి పైన ఉన్న తొడుములు కట్ చేసుకొని పీలర్తో ఈ విధంగా పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఈ కాకరకాయలను శుభ్రంగా కడిగేసుకోవాలి. కాకరకాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మీకు చిన్న ముక్కలుగా కావాలంటే చిన్నగా, లేదా పెద్దగా కావాలంటే పెద్దగా, మీకు నచ్చిన సైజులో ఈ కాకరకాయ ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకుని కాకరకాయ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులో కళ్ళుప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మరొక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ ముక్కలను. ఇలా బాగా చేత్తో నలుపుతూ కనుక బాగా కలిపినట్లయితే మనకి ఇందులో నుంచి రసం అనేది వస్తుందండి. ఇలా ముక్కల్ని గట్టిగా పిండేస్తే మనకి కాకరకాయలో నుంచి రసం అనేది దిగుతుంది. కాకరకాయలకు ఉన్న చేదంతా పోతుందండి. ఇలా మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నిటిని కూడా గట్టిగా ఈ విధంగా పిండేసి ముక్కల్ని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మనం ఇలా కాకరకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఇలా గట్టిగా నలిపి పిండటం వల్ల కాకరకాయలో నుంచి ఈ విధంగా రసం వస్తుందండి. చేదంతా పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నా కూడా మనకి ఎక్కడన్నా పడ్డారనుకోండి, మెట్ల మీద నుంచి పడినా లేదా స్కూల్లో ఎక్కడైనా పడుతూ ఉంటారు పిల్లలు. అలా పడినప్పుడు కాళ్ళు చేతులు అనేవి వాసి బాగా నొప్పితో అల్లాడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం చపాతీ ముద్దను కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దోశ పెనంకి వెనుక వైపున కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల అంటుకోకుండా ఉంటుంది పిండి అనేది. మనం చపాతీ పీట పైన చేసుకోవచ్చండి. మళ్ళీ చపాతీ పీట అలాగే కర్ర రెండు కడుక్కోవాలి. అలా లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. దోశ పెనం మీద బ్యాక్ సైడ్న కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ చపాతీ ముద్దను గ్లాస్తో కనుక ఈ విధంగా కొంచెం చపాతీ లాగా ప్రెస్ చేసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అటు ఇటు కూడా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం దోశ పెనం పైన అయినా కాల్చుకోవచ్చండి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఇంకా నేను ఇలాగే కాల్చేస్తున్నాను. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనకి ఎక్కడైతే కనుక కాళ్ళు చేతులు వాసి నొప్పులుగా ఉన్నాయో అక్కడ కనుక మనం ఈ చపాతీని పెట్టుకున్నాం అనుకోండి, మనకి నొప్పులు అనేవి తగ్గిపోతాయండి వేడికి.
అలాగే పాతకాలం వాళ్ళైతే కనుక అన్నం వండిన తర్వాత ఏదైనా ఒక క్లాత్లో వేడివేడిగా ఉన్నప్పుడే అన్నం అనేది వేసేసి మూటలా కట్టేవాళ్ళండి. కట్టి కాపురం అనేది పెట్టేవాళ్ళు. ఆ క్లాత్లో రైస్ ఉంటుంది కదండి, ఆ వేడి చూపించినట్లయితే ఎక్కడైతే మనకి కాళ్ళు చేతులు వాసి నొప్పులుగా ఉంటున్నాయో ఆ ప్రదేశంలో కనుక ఆ రైస్ని వేడి చూపించినట్లయితే ఆ వేడికి నొప్పులు అనేవి తగ్గేవండి. కాబట్టి మీరు చపాతీతో అయితే ఇలా ట్రై చేయండి. రోజుకు 3 సార్లు అయితే ఈ చపాతీని మనం యూజ్ చేసుకోవచ్చు.
ఈ చపాతీని కాస్త దోశ పెనం పైన వేడి చేసుకొని నొప్పులున్న చోట కనుక వేడి చూపించామంటే తగ్గిపోతుందండి. అలాగే ఒక గరిటె ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక కర్పూరం నలిపి వేసి కొంచెం వేడి చేసుకోవాలి. ఈ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీ పైన వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా. ఈ చపాతీతో కనుక మనం ఎక్కడైతే కాళ్ళు చేతులు వాసి బాగా నొప్పులుగా ఉన్నాయో అక్కడ పెట్టామంటే కనుక మనం వేడి తట్టుకునే అంత వేడి చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే కాళ్ళు చేతులు వాపులు అనేవి తగ్గిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న నొప్పులకి మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మనం వీటిని తగ్గించుకోవచ్చు. ఇలా ఈ ఆయిల్ని రోజుకు 3 సార్లు కనుక మనం అప్లై చేసుకుంటే చక్కగా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ట్రై చేయండి. మనకి తయారు చేసుకున్న ఒక చపాతీ రోజులో 3 సార్లు అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా టీ అనేది తాగుతూ ఉంటాము. టీ తాగిన తర్వాత ఇలా వడపోసిన తర్వాత ఆ టీ పొడి అనేది పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. మిక్సీ జార్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏవైనా మసాలాలు వేసినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే ఆ సైడ్లు అంతా కూడా మనం వేసిన మసాలా పొడులు అనేవి ఎండిపోయి అలా ఉండిపోతాయండి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం వడకట్టుకున్న టీ పొడి ఉంది కదండి, ఆ టీ పొడి వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేదా ఏదైనా డిష్ వాష్ సోప్ కానీ ఏదైనా సరే కొంచెం వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ మీద పెట్టి మిక్సీ ఆన్ చేయండి. మనం ఇలా చేయడం వల్ల ఏవైనా బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గినాయి అనుకోండి, సాల్ట్ వేసాం కాబట్టి బ్లేడ్లు అనేవి మంచి షార్ప్గా తయారవుతాయండి. అలాగే ఆ బ్లేడ్స్ దగ్గర ఏమైనా మసాలాలు అవి ఏమైనా ఎండిపోయి ఇరుక్కుపోయి ఉన్నా కూడా చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా బ్రష్తో కనుక రుద్దుకున్నామంటే చక్కగా నీట్గా ఉంటుందండి. సాల్ట్ వేయడం వల్ల మనకి బ్లేడ్లు అనేవి కూడా మంచిగా షార్ప్గా తయారవుతాయి. అలాగే మిక్సీ జార్ లోపల ప్రతిరోజు కడుగుతూనే ఉంటాం, కానీ బ్యాక్ సైడ్ మాత్రం అసలు కడగం కదండి. 15 రోజులకు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇదే వాటర్ను ఒక గిన్నెలోకి వంచేసుకొని ఆ నీళ్లను మిక్సీ జార్ అడుగు వైపును పోసేసి ఇలా బ్రష్తో కనుక రుద్దుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకుంటే మనకి ఈ మిక్సీ జార్ లోపల పట్టిన పాచిలాగా బాగా డస్ట్ అనేది ఉంటుందండి, మడ్డిలాగా పేరుకుపోయి ఉంటుంది. అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, కడిగిన తర్వాత మిక్సీ జార్ అనేది ఈ విధంగా ఉందండి. లోపల బయట అంతా కూడా మిక్సీ జార్ చాలా నీట్గా తయారవుతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ఇడ్లీ పిండి, దోశ పిండి వేస్తాం కదండి. మనకి 4-5 గంటల్లో పిండి పులవాలంటే వంట సోడా కానీ లేదా ఇవన్నీ వాడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేకుండా ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనకి సాల్ట్ వేసి ఒక 3 గంటలు తర్వాత చూడండి, పిండి అనేది చక్కగా పులుస్తుందండి. ఇలా ఉప్పు వేయడం వల్ల పిండి అనేది తొందరగా పులుస్తుంది. ట్రై చేయండి. ఎటువంటి వంట సోడా, ఈనో ప్యాకెట్లు ఇవేమీ అవసరం లేదు. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి 3 గంటల తర్వాత చూస్తే పిండి అనేది చక్కగా పులుస్తుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో సండే వచ్చిందంటే నాన్ వెజ్ ఏదో ఒకటి వండుతూ ఉంటాము. ఇలా నాన్ వెజ్ వండినప్పుడు మనం ఎంత స్టవ్ని ఎంత నీట్గా కడిగినా కూడా నీచు వాసన వస్తుందండి, బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం ఈ స్టవ్ కడిగేటప్పుడు ఈ బర్నర్స్లోకి వాటర్ ఏం వెళ్లకుండా ఈ విధంగా పైన ఏదైనా కవర్లు పెట్టేసేయండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ నేనైతే ఒక 5-6 వరకు కుంకుడుకాయలను కొట్టి ఈ విధంగా నీళ్ళల్లో నానపెట్టానండి. ఒక అరగంట అలా వదిలేస్తే చక్కగా నానిపోయిన కుంకుడుకాయలు. మీకు ఇంకా తొందరగా నానాలంటే కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తే ఒక 5 నిమిషాల్లో అయితే కుంకుడుకాయలు అనేవి చక్కగా నానిపోతాయండి. తర్వాత ఇలా కుంకుడు రసం ఉంది కదండి, ఇందులోనే ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసాను నేను. తర్వాత మనం ఈ కుంకుడుకాయ రసాన్ని షింకులో అలాగే స్టవ్ అంతా కూడా నీట్గా ఈ విధంగా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. స్టవ్ వెనక బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా మొత్తం ఈ విధంగా అయితే కుంకుడు రసాన్ని పోస్తున్నాను. మనం కుంకుడుకాయలు అంటే నార్మల్గా తలస్నానం చేసేటప్పుడు యూజ్ చేస్తాము, హెయిర్ మంచిగా గ్రో అవుతుందండి. అలా కాకుండా ఇలా స్టవ్ మీద ఒకసారి మీరు స్టవ్ని క్లీన్ చేసి చూడండి. మీకు ఇలా స్టీల్ స్టవ్ అయితే కనుక మంచిగా షైనింగ్ వస్తుందండి. అలాగే స్టవ్ వెనకాల టైల్స్కి జిడ్డు పట్టి ఉంటాయి. ఆ జిడ్డు కూడా మనం ఇందులో సర్ఫ్ కానీ లిక్విడ్ ఏమి యూజ్ చేయమండి. ఓన్లీ కుంకుడుకాయ రసంతోనే మనకి చాలా నీట్గా అంటే నీట్గా క్లీన్ అవుతుంది. ఎటువంటి జిడ్డు కానీ ఏమి ఉండదండి. గ్యాస్ స్టవ్ వెనకాల అసలు టైల్స్కి అయితే జిడ్డు పట్టిపోయింది. మనం ఏం వాడకుండా ఈ ఒక కుంకుడు రసంతోనే ఆ జిడ్డుని అంతా వదిలించుకోవచ్చు. ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే టైల్స్ అండి, స్టవ్ వెనక టైల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే కుంకుడు రసంతో ట్యాప్స్ క్లీన్ చేసి చూడండి మీరు ఒకసారి, అసలు స్టీల్ ట్యాప్స్ అయితే ఎంత షైనింగ్ వస్తాయోనండి. ఈ ట్యాప్సే కాదండి, మనం బాత్రూంలో వాడే ట్యాప్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ట్యాప్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. అలాగే షింకును కూడా ఈ విధంగా స్క్రబ్బర్తో అయితే రుద్దేస్తున్నాను. రుద్దిన తర్వాత అయితే మీకు కడిగి చూపిస్తా చూడండి, అసలు స్టీల్ ట్యాప్ ఎంత షైనీగా ఉంటుందో ట్రై చేయండి మీరైతే. అలాగే కుంకుడు రసాన్ని కనుక మనం షింకులో కొంచెం పోసామనుకోండి, మనకి డ్రైనేజ్ పైపుల నుంచి బొద్దింకలు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదండి, అలాంటి సమస్య ఉండదండి. ఈ కుంకుడు రసానికి ఆ బొద్దింకలు ఏమైనా ఉన్నా కూడా మనకైతే ఆ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి బయటకు వెళ్ళిపోతాయి కానీ అస్సలు లోపలికైతే రావు. ఇంకా స్టవ్ అంతా నీట్గా కడిగేసానండి. కడిగిన తర్వాత మనం కవర్లు పెట్టాం కదండి, ఆ కవర్లను అయితే తీసి చూపిస్తున్నాను. కవర్లు తీసిన వెంటనే అలా తడిగా వదిలేసేయొద్దండి, నీళ్ళ మచ్చల్లా పడి స్టవ్ మీద మచ్చలు మచ్చలు పడిపోతాయి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని నీట్గా తడేం లేకుండా తుడుచుకోవాలి. అలాగే టైల్స్ కూడా తుడుచుకోవాలండి, లేదంటే ఆ నీళ్ల మచ్చలు అలాగే ఉండిపోయి మచ్చలు మచ్చలుగా ఉంటాయి. ఇలా ట్యాప్ అంతా కూడా స్టవ్ టైల్స్ అంతా కూడా కడిగిన తర్వాత ఇలా అయితే నీట్గా తుడిచేసుకున్నాను. అంతా తుడిచిన తర్వాత అయితే చూడండి, స్టవ్ అయితే ఈ విధంగా నీట్గా ఉంది. స్టీల్ వాటికైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, స్టవ్ అయితే అసలు కొత్తదిలా మెరిసిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు నీచు వాసన వస్తుంది అనుకోండి, ఇలా అయితే ట్రై చేయండి, అసలు స్మెల్ ఉండదు. అలాగే స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదండి, స్టవ్ కడిగి ప్లేట్స్ పెట్టిన తర్వాత ఎంత నీట్గా ఉందో, మనం కొత్త స్టవ్ కొంటే ఎలా ఉంటుందో అంత నీట్గా ఉంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు నీచు వాసన రాకుండా, అలాగే టైల్స్ పైన జిడ్డు మరకలు పట్టి బాగా రోతగా ఉంది అనుకున్నప్పుడైతే ఇలా ఒక 5-6 కుంకుడుకాయలతో మనం ఇట్లా నీట్గా స్టవ్ని అలాగే స్టవ్ వెనక ఉన్న టైల్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇలా ఏవైనా పగిలిపోయిన ప్లేట్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, ఒక ప్లేట్ని ఇలా స్టవ్ కింద పెట్టుకున్నాం అనుకోండి, మనం రైస్ వండినా పాలు వండినా ఏమన్నా పొంగినాయి అనుకోండి అందులోనే పడిపోతాయండి. చక్కగా ఒక ప్లేట్ తీసి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, టైల్స్కి ఎక్కడా కూడా జిడ్డు అనే మాటే ఉండదు. ఈ కుంకిడి రసం అంత బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అస్సలు స్మెల్ ఉండదు, అలాగే నీచు వాసన ఉండదు, అలాగే జిడ్డు పట్టిన టైల్స్ కూడా చక్కగా క్లీన్ అవుతాయి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మన ఇంట్లో ఇలాంటి రైస్ బ్యాగులు ఉంటాయి కదండి, ప్రతి మంత్ మనం రైస్ తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా రైస్ బ్యాగుల్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము, కానీ అప్పుడప్పుడు ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. రైస్ బ్యాగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఏవైనా పాతవి పిల్లో కవర్స్ ఉంటే ఒక కవర్ తీసుకొని మనం ముందుగా మడిచి పెట్టుకున్న ఈ రైస్ బ్యాగ్ని అయితే పిల్లో కవర్లో పెట్టుకోవాలి. ఇలా పిల్లో కవర్లో పెట్టిన తర్వాత చూడండి, మనకి చక్కగా ఒక మ్యాట్ లాగా అయితే తయారవుతుందండి. మీకు కావాలంటే సూది దారంతో చివరన కుట్టు వేసుకోండి. నేనైతే కిందకు మడిచి వేశాను. తర్వాత చూడండి, మనకి మ్యాట్ అనేది చక్కగా ఈ విధంగా రెడీ అవుతుంది. మీరు ఈ రైస్ బ్యాగ్ ప్లేస్లో మనం గోధుమ పిండి తెచ్చినప్పుడు 5 kgs packets covers ఉంటాయి కదండి, వాటినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మ్యాట్ ఎందుకు ఉపయోగపడుతుందంటే చూపిస్తా చూడండి. మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా మిక్సీ జార్లు, అలాగే గ్లాస్ బౌల్స్ కానీ గ్లాసులు కానీ ఏమన్నా ఉంటే వాటిని కింద అయితే బోర్లు ఇస్తూ ఉంటాము. కింద బోర్లు ఇస్తే ఆ వాటర్ తడంతా అయ్యి మళ్ళీ మనం వేరే క్లాత్తో తుడుచుకోవాల్సి ఉంటుంది. అలా తుడుచుకునే పని లేకుండా చక్కగా ఈ విధంగా మనం ఒక పిల్లో కవర్లో రైస్ బ్యాగ్ పెట్టి మ్యాట్లా చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలాంటివన్నీ కూడా వాటి మీద బోర్లించుకోవచ్చు. తర్వాత ఈ మ్యాట్ని తీసుకెళ్లి ఒక 2 నిమిషాలు ఎండలో వేస్తే సరిపోతుందండి. అంతేకాదండి, మనం గిన్నెలు కడిగిన తర్వాత ఇలా స్టాండ్ని కింద పెడతాము, అందులో నుంచి చుక్కలు చుక్కలుగా నీళ్లు కారుతూ ఉంటాయి. ఇలా మ్యాట్ మీద పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వాటర్ ఏమన్నా కారినా కూడా ఆ కాటన్ది కాబట్టి చక్కగా పీల్చేస్తుందండి ఆ పిల్లో కవర్. తర్వాత దాన్ని తీసుకెళ్లి ఎండలో వేసుకున్నామంటే చక్కగా ఆరిపోతుంది. ఇట్లా మనం వేస్ట్గా పడేసే రైస్ బ్యాగులను అలాగే పాత పిల్లో కవర్లను అయితే మనం కిచెన్లో ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు అనేది తెచ్చుకుంటాము. ఇదేంటంటే ఒక 4-5 రోజులకి వడబడిపోయినట్టు, ఎండిపోయినట్టు లేదా పాచిపోయినట్టు అలా అయిపోతూ ఉంటుంది. కానీ మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే వరకు కూడా కరివేపాకు మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే మంచిగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. కరివేపాకుని ఇలా ఒలుచుకొని దీన్ని బాగా శుభ్రంగా కడిగి తడేం లేకుండా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె కానీ ఇలా ఏదైనా ఒక చిన్న గరిటె లాంటిది పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి. మనం చేతితో పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కరివేపాకు ఇలా అప్లై చేసామనుకోండి, కరివేపాకు అంతా కూడా ఆయిల్ అనేది అప్లై అవ్వాలి. ఆ విధంగా ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి కరివేపాకు అనేది మళ్ళీ మనం వెజిటేబుల్స్ తెచ్చుకునే అంత వరకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. కనీసం 15 రోజులైనా సరే కరివేపాకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అసలు వడబడడం, ఎండిపోవడం అలాంటివి ఉండదు. మనం ఫస్ట్ రోజు తెచ్చినప్పుడు ఎలా ఉందో అంతే ఫ్రెష్గా ఉంటుందండి. అంతే స్మెల్ కూడా అలాగే ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా 15 రోజులు 20 రోజుల వరకు కూడా మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది కరివేపాకు అనేది. ట్రై చేయండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, అందరం కూడా ఇంట్లో ఈ విధంగా మరమరాలు అనేవి వాడుతూ ఉంటాము. ఇవేంటంటే బయట నుంచి తెచ్చినప్పుడు చాలా క్రిస్పీగా బాగుంటాయండి. మనం అలా ఇంట్లో పెట్టేసామనుకోండి, కొంచెం గాలి తగిలితే ఇవి మెత్తగా రబ్బర్ లాగా సాగుతూ ఉంటాయి. మళ్ళీ కూడా మనం వీటిని ఫ్రెష్గా మంచి క్రిస్పీగా ఉండాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత మరమరాలను వేసుకొని ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా మరమరాలను వేసుకొని ఒక 30 సెకండ్స్ ఇలా లో ఫ్లేమ్లో ఇలా గెరెటతో అటు ఇటు మనం చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ మరమరాలు మళ్ళీ కూడా మనకి చక్కగా క్రిస్పీగా అవుతాయండి. వీటిని ఇలా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఇలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి చల్లారిన తర్వాత ఏదైనా గాలి తగలని బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే మనకి మరమరాలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి, అసలు మెత్తబడు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఒక్కొక్కసారి నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చికాయలు వస్తూ ఉంటాయి. ఇలా పచ్చికాయలు అనుకోండి, మనం దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము, లేదు మనం వీటి నుంచి రసం తీయాలంటే చాలా తక్కువ రసం వస్తుంది. కాయ అనేది చాలా గట్టిగా ఉంటుంది కదండి పచ్చికాయ. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక చాకుకి ఇలా ఒక నిమ్మకాయను గుచ్చేసేయండి. గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ నిమ్మకాయను ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కూడా మనం చక్కగా ఒక 2 నిమిషాలు నిమ్మకాయను వేడి చేసుకోవాలండి. ఇలా నిమ్మకాయను వేడి చేసి రసం తీయటం వల్ల
మనకి నిమ్మకాయలో నుంచి రసం అనేది ఎక్కువగా వస్తుందండి. పండు నిమ్మకాయలు అనుకోండి, చక్కగా అందులో ఉన్న రసం అంతా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా పచ్చి నిమ్మకాయలు అయితే కాయ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి రసం అనేది తొందరగా రాదండి. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయను ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చక్కగా మనం ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా నిమ్మకాయను బయటకు తీసేసుకోవాలి. మనం ఇలా వేడి చేయడం వల్ల కాయ అనేది చాలా మెత్తగా అవుతుందండి. ఇలా క్లాత్ నీట్గా తుడిచి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. కొంచెం చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయను ఒక ప్లేట్లో తీసుకొని నిమ్మకాయను అయితే కట్ చేసి మీకు రసం అనేది పిండి చూపిస్తాను చూడండి.
చూడండి, చక్కగా ఈ విధంగా
ఇంకా చాకుతో అయితే 2 సగాలుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేయొద్దండి, ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి జ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా సరే పండు నిమ్మకాయ అయినా పచ్చి నిమ్మకాయ అయినా సరే నిలువుగా కాకుండా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకైతే రసం అనేది పిండి చూపిస్తాను చూడండి ఎంత రసం వస్తుందో. ట్రై చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా పచ్చి నిమ్మకాయలు ఉన్నాయి అనుకోండి, మీకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే కనుక స్టవ్ మీద వేడి చేయడం ఎందుకు అనుకుంటే ఎండలో ఎక్కువగానే ఉంటున్నాయి కదండి, ఎండలో ఒక 2 నిమిషాలు పెట్టేసేయండి, కాయ అనేది కొంచెం మెత్తబడుతుంది. లేదంటే అన్నం వండినప్పుడు వేడిగా ఉంటుంది కదండి, ఆ అన్నం వండిన గిన్నె పైన పెట్టేసినా కూడా కాయ అనేది వేడవుతుందండి. ట్రై చేయండి. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. తర్వాత అందులో ఉన్న వేసుకోండి.
గింజలన్నిటినీ కూడా తీసేసి
ఒక నిమ్మకాయను కట్ చేసి రసం తీస్తే చూడండి ఎంత రసం వచ్చిందో. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా కిచెన్లో కిచెన్ టవల్స్ అనేవి వాడుతూ ఉంటాము చేతులు తుడుచుకోవడానికి. కొంతమంది ఏంటంటే రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు మేకులు కొట్టి మేకులకు తగిలిస్తే ఇంటి ఓనర్స్ మేకులు కొడితే ఒప్పుకోరు కదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే డబుల్ టేప్ అంటించేసి మనకి ఇలా నాప్కిన్స్ అనేవి తగిలిస్తూ ఉంటారు. అలాంటి శ్రమ కూడా లేకుండా చక్కగా కిచెన్లో ఇలా విండోస్ ఉంటాయి కదండి, విండోస్ లేని కిచెన్ అనేది ఉండదు. అలాంటి అప్పుడు ఇలా డ్రిల్స్ ఉంటాయి కదండి, వాటిలో ఇలా నాప్కిన్ పెట్టేసామనుకోండి చక్కగా తుడుచుకోవచ్చు. లేదు మీ కిచెన్లో విండోస్ కూడా లేవు అనుకుంటే ఇలా ట్రై చేయండి. కబోర్డ్స్ ఉంటాయి కదండి, కబోర్డ్స్ హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్కి మనం ఈ విధంగా నాప్కిన్ తగిలిచ్చామనుకోండి చక్కగా మనం చేతులు తుడుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అవసరమైనప్పుడు తీసి వాష్ చేసుకుని మళ్ళీ తగిలించుకోవచ్చు. మనం కబోర్డ్స్ తీయడానికి కూడా ఇబ్బంది ఏముండదు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలా బియ్యం పిండి కానీ శనగపిండి ఇలా పిండిలు ఉంటాయి కదండి, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా చీమలు పడుతూ ఉంటాయి. మనం చీమలు పట్టినాయి అనుకోండి ఎండలో పెడుతూ ఉంటాము, ఎండలో పెట్టినా కూడా చీమలు అనేవి పోవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ పైన ఈ విధంగా సన్నని జల్లెడ పెట్టుకోవాలి.
ఒకసారి పిండిని ఈ విధంగా జల్లించామనుకోండి, పైన చీమలు పురుగులు ఏమైనా ఉన్నా కూడా చక్కగా పైన ఆగిపోతాయి. ట్రై చేయండి టిప్ నచ్చితే. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్ నుంచి ఈ విధంగా టమాటాలను తెచ్చామనుకోండి, అన్ని పండినవి తెచ్చుకోము, అలా అని మొత్తం పచ్చివి కూడా తెచ్చుకోము కదండి. ఈ విధంగా కొన్ని పండినవి కొన్ని దోరగా ఉన్నవి తెచ్చుకుంటాము. మనం ముందు పండినవి వాడుకుంటామండి, తర్వాత ఇలా దోరగా ఉన్నవి అలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాము. మనం ఎన్ని రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా ఈ దోరగా ఉన్న టమాటాలు అయితే అస్సలు పండవండి. పైన తొడిం దగ్గర చాలా పచ్చగా అలాగే గట్టిగా ఉంటాయి. మనం వీటిని కట్ చేసి కర్రీస్ లో వేసినా కూడా అసలు ముక్క అనేది ఉడకదండి, తెల్లగా ఉంటాయి ఇవైతే కనుక. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. టమాటాలని శుభ్రంగా తెచ్చిన వెంటనే కడిగేసేసి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా పచ్చిగా దోరగా ఉన్న టమాటాలను ఇలా బియ్యం రమ్లో వేసేసి మనం ఒక నైట్ అంతా అలా మూత పెట్టి వదిలేసామనుకోండి, మార్నింగ్కి చక్కగా టమాటాలు ఆ తొడిమెల దగ్గర కూడా చక్కగా పండుతాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం నాన్ స్టిక్ దోశ పెనం మీద ఆయిల్ వేసినా వేయకపోయినా దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. కానీ ఇలాంటి ఐరన్ దోశ పెనముల మీద మనకి ఒక్కొక్కసారి దోశలు అనేవి ఇలా విరిగిపోతూ ఉంటాయి, అసలు ఎంత తీసినా రావు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ లో పెట్టుకొని దోశ పెనం పెట్టుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర చెక్క వరకు నిమ్మరసం పిండేసి ఈ నిమ్మ చెక్కకి ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్ గుచ్చేసేయాలండి, లేదంటే చాకునైనా సరే గుచ్చేసి మనం చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనకి సాల్ట్ వేయడం వల్ల మంచి స్క్రబ్ లా యూజ్ అవుతుందండి. ఇలా నిమ్మరసం పిండి క్లీన్ చేయడం వల్ల మనకి దోశలు అనేవి చక్కగా అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. 15 రోజులకు ఒకసారైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఈ ఐరన్ దోశ పెనములు చాలా నీట్గా ఉంటాయండి. అలాగే మనకి దోశలు అనేవి అస్సలు అంటుకోవు, చాలా బాగా వస్తాయండి. మనకి దీని మీద జిడ్డు అనేది పేరుకుపోయినప్పుడు మనకి దోశలు అనేవి సరిగ్గా అయితే రావు, అంటుకుపోయి దోశ పర్ఫెక్ట్ గా రాదండి, ఇరిగిపోతూ ఉంటుంది. చక్కగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూడండి, దాని మీద ఉన్న జిడ్డు అంతా కూడా ఈ నిమ్మ చెక్కకు పట్టేసింది. తర్వాత వీటిని నీట్గా మనం ఏదైనా ఒక డిష్ వాష్ లిక్విడ్తో నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకి దోశలు అనేవి విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఒక 2-3 తిని ప్యాకెట్ని అలా పెట్టేస్తూ ఉంటారు. ఇవేంటంటే నెక్స్ట్ డేకి మెత్తగా అయిపోతూ ఉంటాయండి. ఇలా మెత్తగా అయిపోయిన బిస్కెట్లని ఇలా దోశ పెనం పైన పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఏవైతే మెత్తబడినాయి అనుకున్నామో ఆ బిస్కెట్లు అన్నిటిని ఇలా దోశ పెనం మీద పెట్టుకోవాలండి.
ఒక 30 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. ఇలా దోశ పెనం పైన ఇలా బిస్కెట్స్ పెట్టేసి ఒక 30 సెకండ్స్ తర్వాత మళ్ళీ రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకొని వీటి వైపు కూడా ఒక 30 సెకండ్స్ ఉంచిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవడం అనండి. మనకి బిస్కెట్లు ఎంత మెత్తవైనా సరే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయండి. మెత్తగా ఉన్న బిస్కెట్లు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. బిస్కెట్లు అనేవి మనకి మళ్ళీ ప్యాకెట్ కొత్తగా కొన్నప్పుడు ఎలా బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా ఉంటాయో అంత టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. కొంతమంది వందలు వందలు ఖర్చు పెట్టి డ్రై ఫ్రూట్స్ బిస్కెట్స్ తెస్తూ ఉంటారు. అవి కూడా మెత్తగా అయితే అస్సలు తినబుద్ధి కాదు. అలాంటప్పుడు కూడా ఈ బిస్కెట్స్ని ఈ విధంగా చేశారంటే చక్కగా మనకి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా బాగుంటాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. టిప్ నచ్చితే లైక్ చేయండి. వీటిని చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ వేసేసి పైన బిస్కెట్స్ పెట్టారనుకోండి, పిల్లలు అడిగినప్పుడు 2 లేదా 3 బిస్కెట్స్ ఇచ్చేసామనుకోండి చక్కగా తినేస్తారు. ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చేసామనుకోండి 2 తిని మిగిలినవి అక్కడ పడేస్తే మెత్తగా అయిపోతూ ఉంటాయి. చక్కగా ఇలా ఒక టిష్యూ పేపర్ వేసుకొని బిస్కెట్లు అందులో పెట్టేసామనుకోండి ఎన్ని రోజులున్నా కూడా బిస్కెట్స్ అనేవి అస్సలు మెత్తబడవు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేయాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటాము. కొంతమంది అయితే స్టవ్ మీద పెట్టి వేడి చేసి తీస్తూ ఉంటారు. అలాంటి పని లేకుండా చాలా సింపుల్ టిప్తో అయితే ఇలా ట్రై చేయండి. కొబ్బరిని ఒక 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా ఏదైనా గెరిటకి కానీ స్పూన్లకు కానీ వెనక వైపున ఇలా కొంచెం షార్ప్గా ఉంటాయి కదండి, ఆ గెరిట ఒకటి తీసుకొని మనం చక్కగా కొబ్బరి చిప్పకి అలాగే కొబ్బరికి మధ్యలో ఇలా స్పూన్ పెట్టేసి రౌండ్గా తిప్పామంటే కనుక మనకి కొబ్బరి అనేది చాలా అంటే చాలా ఈజీగా వస్తుందండి. ఇలా రౌండ్గా తిప్పి కొబ్బరి చిప్పను బోర్లించి ఇలా పైకి కిందకి 2 సార్లు మనం కొట్టామంటే కొబ్బరి చూడండి చక్కగా సపరేట్ అవుతుంది. ఎటువంటి శ్రమ పడకుండా చాలా సింపుల్ టిప్తో అయితే కొబ్బరిని మనం చిప్ప నుంచి సపరేట్ చేయొచ్చు. కానీ ఒక 10 నిమిషాలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి ముందు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇందులో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.